ఈ వీడియో చూస్తున్న వారందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన రెండవ మాట కోసం మనం లోతుగా ధ్యానిద్దాం. ఈ మాట విన్నపంతో కూడిన మాట. ఇది లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో మనం చూసినట్లయితే, అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. ప్రభువైన యేసు సిలువపై పలికిన రెండవ మాట ఒక నేరస్తుడు చేసిన విన్నపానికి జవాబుగా చెప్పబడింది. ఈ మాటను పలికేందుకు ముందు జరిగిన విషయాలను పరిశీలిస్తే, ఈ నేరస్తుడు రక్షకునితో కూడా యెరూషలేము వీధులలో భారమైన తమ సిలువను మోసుకుంటూ యేసుతో పాటు కపాలం అనే స్థలానికి చేరుకున్నాడు. అంతకుముందు ప్రభువైన యేసును గురించి విని ఉండొచ్చేమో కానీ మొదటిసారిగా యేసును చూశాడు. ఇద్దరు దొంగలు ఏమాత్రం నైతిక విలువలు లేనివారు, హంతకులు. వీరు బరబ్బా స్నేహితులని, ప్రత్యేక రాజ్య స్థాపనకు పాటుపడినారని చరిత్ర చెబుతుంది. గోల్గొతా కొండ మీద యేసుతో పాటు ఆ ఇద్దరు దొంగలు ఎడమవైపు ఒకరు, కుడివైపు ఒకరు సిలువ వేయబడ్డారు. కుడివైపు ఉన్న దొంగ పేరు డిస్మస్. ఈ పేరుకు అర్థం అస్తమించుచున్న సూర్యుని వైపు లేక ఆయన తేజస్సు వైపు తిరిగేవాడు అని అర్థం. ఎడమవైపు ఉన్న దొంగ పేరు గెస్టస్, అనగా శిలాహృదయుడు లేక అణచబడినవాడు అనే భావం వస్తుంది. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనంలో లేఖనము సెలవిస్తున్నట్లు అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను అనే వాక్యం నెరవేర్పు ప్రకారం ఈ రీతిగా జరిగింది. ఆ మార్గమును వెళ్లే వారు శాస్త్రులు, మత పెద్దలు ఆయనను ద్వేషిస్తూ దూషిస్తున్నారు. సైనికులు అపహాస్యం చేస్తూ ఆయన దుస్తుల కొరకు చీట్లు వేసుకుంటున్న సమయంలో ఎడమవైపు దొంగ యేసుక్రీస్తు వైపు తిరిగి, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అప్పుడు కుడివైపు ఉన్న దొంగ వానిని గద్దించి, నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయము, పాపం చేసిన దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నామని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ దొంగకు తాను పాపిననే గ్రహింపును ఇవ్వడం వల్ల ఆ దొంగ సత్యాన్ని గ్రహించి యేసు అని పిలిచి, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అతను పలికిన ఆక్రందన, ఇతని పశ్చాత్తాప ప్రార్థన విని ప్రభువు శిలువ మీద వేదన అనుభవిస్తూ కూడా ఆ ఆత్మను మరణం నుండి విమోచించి నేరస్తునితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. ఇది ఒక ఖచ్చితమైన హామీ. పరదైసు అనేది రక్షించబడిన వారు చేరుకునే స్థలమని యేసు ప్రభు వల్లనే పరదేశు ప్రవేశమని అంటారు. పరదేశు అనే పదము పారసిక భాషా పదమని, పరదేశు అనగా ఓ అందమైన పూల తోట అని, ఉద్యానవనమని, దానిలో ఎవరు ప్రవేశించకుండా తను ఇష్టపడు వారిని మాత్రమే ప్రవేశింపజేయు స్థలమని కూడా అంటారు. పశ్చాత్తాపం చెందితే మనము ఆయనతో కూడా పరదేశంలో ఉంటాము. ఆ మధుర సమయం కొరకు ఆశతో నిరీక్షణ కలిగి ఉందాము. ఆమెన్.